Hi, good morning, good morning to all. అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ పదహారు కార్గిల్ విజయ్ దివస్ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈరోజు ప్రాధాన్యత ఏంటి అని అనుకుంటున్నారా? ఈ రోజుకు ఒక ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యత ఏంటంటే, ఈరోజు చరిత్ర పుటలను ఒకసారి తిరగేస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాక్ యుద్ధం అన్నమాట. ఢాకాలో ఆ భారత్ పాక్ యుద్ధము ఎందుకు జరిగింది అని అంటే, తూర్పు పాకిస్తాన్ పూర్తి పాకిస్తాన్ ఆధిపత్యంలో మగ్గిపోతూ ఉండేది. అప్పుడు వాళ్ళు వాళ్ళ ఆధిపత్యాన్ని తగ్గించుకోవడం కోసం, ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడడం కోసం చేసినటువంటి యుద్ధమే ఫలితమే ఈ భారత్ పాక్ల యుద్ధం. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన పాక్ సైన్యాధిపతి నియాజీ అనే అతను తొంభై మూడు వేల మంది తన సైన్యంతో మన భారత్కు లొంగిపోవడం జరిగింది. అప్పుడు తూర్పు పాకిస్తాన్ పాకిస్తాన్ నుంచి చెర నుంచి పక్కకొచ్చి ఆ యుద్ధ ఫలితంగా విజయకేతనం ఎగరవేసినందుకు, భారత్ పాక్ల యుద్ధంలో భారత్ విజయకేతనం ఎగరవేసినందుకు కానుకగా తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా, స్వతంత్ర బంగ్లాదేశ్గా అవతరించింది. కాబట్టి ఆ రోజు అమరవీరులు చేసినటువంటి శ్రమ ఫలితమే ఈ డిసెంబర్ పదహారున కార్గిల్ విజయ్ దివస్ జరుపుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం. ఎంతోమంది మన దేశంలో సైనికులు వాళ్ళ యొక్క ప్రాణాలను తెగించి, వాళ్ళ యొక్క కుటుంబాలను, వాళ్ళ ఆనందాలను త్యాగం చేసి మనల్ని శత్రు దేశాల నుంచి రక్షిస్తూ నిరంతరం వారు శ్రమ పడుతూ ఇన్ని కుటుంబాలలో జీవితాలలో ఆనంద వెలుగులు నింపినటువంటి మహనీయులు, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసినటువంటి అమర వీరులు, వారందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తానని ఈ సందర్భంగా. ఎందుకంటే వారి త్యాగం చిరస్మరణీయం. వారి కుటుంబాలు వాళ్ళ యొక్క త్యాగం అనేది మన భారతదేశానికి ఎంతో ఉపయోగకరమైనటువంటిది. వారి త్యాగానికి మనం గుర్తింపు ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అమరవీరులను, ఈ సైనికులను ఎవరైతే మన జీవితాలలో ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే వాటికి కారణం ప్రధానంగా సైనికులేనండి. వారి యొక్క కుటుంబాలను, వారి యొక్క ఆనందాలను అన్నీ త్యాగం చేసి వారు మన కోసం నిలబడ్డారు కదా. వాళ్ళందరికీ కూడా వారి యొక్క కుటుంబాలు, వారి బిడ్డల భవిష్యత్తు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వెలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈరోజు ఆ కార్గిల్ దివాస్ దినోత్సవాన్ని, విజయ్ దివాస్ దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకం. అటువంటి అమరవీరుల త్యాగం చిరస్మరణీయం అని గుర్తు చేస్తూ ఈ రోజున ఆ కార్గిల్ విజయ్ దివాస్ దినోత్సవం జరుపుకుంటున్నారు. అటువంటి కార్మికులకు మనం నివాళులర్పించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందన్న ఒకే ఒక సదుద్దేశంతో ఈ వీడియో ఈరోజు ప్రాముఖ్యతను తెలియజేయడానికి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Thank you. Vijay Vijay Krishna three nine zero three ఛానల్ను ఆదరిస్తున్న వ్యూవర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Thank you, thank you to all. ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్కి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. అమరవీరులు జిందాబాద్, అమరవీరులు జిందాబాద్, సైనికులారా జిందాబాద్, దేశాన్ని కాపాడుతున్న సైనికులకు జిందాబాద్. జై జవాన్, జై కిసాన్.